పీరియడ్స్ అంటేనే చాలా మంది సిగ్గుపడుతుంటారు, కానీ ఇప్పుడు అది గౌరవ విషయంగా మారబోతుంది. ఒక ముంబై స్టార్టప్ 100 కోట్ల వ్యాపారం చేస్తూనే భారతీయ మహిళల జీవితాన్ని మార్చేస్తుంది. ఇది ముంబై నుంచి వచ్చిన ఒక స్టార్టప్ మన భారతదేశంలో అతిపెద్ద ట్యాప్ ను ఛాలెంజ్ చేస్తుంది అండ్ పీరియడ్స్ గురించి మౌనాన్ని చెరిపేస్తూ 100 కోట్ల రూపాయల వ్యాపారాన్ని సృష్టిస్తుంది. నేను మాట్లాడేది Nuva బ్రాండ్ గురించి. ఇది ఒక ఫ్రేమ్ టెక్ బ్రాండ్ అని చెప్పొచ్చు. ఇది మన భారతదేశ మహిళల పీరియడ్స్ గురించి ఆలోచించే విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందో తెలుసుకుంటే, సాంప్రదాయ బ్రాండ్లు ప్రొటెక్షన్ మరియు ఫ్రేగ్రెన్స్ మీద దృష్టి పెడితే, Nuva rashes, leaks, అలా అదేవిధంగా తీవ్రమైన నొప్పులపై సమాధానాలు కనుగొనడం ప్రారంభించింది. మన భారతదేశంలోనే మొట్టమొదటి Self-heating cramp patches అని చెప్పొచ్చు అండ్ కెమికల్ ఫ్రీ ప్యాడ్స్. ఇవి అలర్జీ, ఇరిటేషన్ తలెత్తనివ్వకుండా చేస్తుంది. వేరు వేరు ఫ్లో సైజెస్ ప్రతి మహిళకు కూడా సరిపోయేలా ప్లాన్ చేసింది. అయితే మన భారతదేశంలో ఇంకా 58% మెంబర్స్ మహిళలు పీరియడ్ సమయంలో గుడ్డలు వాడుతుండగా, Nuva అసలు సమస్య గురించి మాట్లాడుతుంది. సత్యవంతమైన ఎడ్యుకేషన్ ద్వారా, కమ్యూనిటీ బిల్డింగ్ ద్వారా ఈ మౌనాన్ని చెరిపేస్తుందని చెప్పొచ్చు. అదేవిధంగా no rashes, no leaks, effective pains relief అని మనము చెప్పవచ్చు. ఇది పీరియడ్స్ గురించి కాదు, ఇది ఒక గౌరవం గురించి అని మనం భావించాలి.
Periods are normal. Society is strange.
ఇలాంటి నిజమైన సమస్యలకు పరిష్కారాలు చూపుతున్న భారతీయ బ్రాండ్ల కోసం మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే follow LEARN TO EARN Telugu business channel. Thank you so much.